ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం శ్రీ గురుభ్యో నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని బాబావారిని అయితే వేడుకుందాము. అయితే మా ఇంట్లోన మా స్వామి తాలూకా భజన అయితే జరిగింది. పుట్టపర్తి సత్యసాయిబాబా వారికి 100వ జన్మదినోత్సవ సందర్భంగా మీరు మన ఛానల్లో వీడియోస్ చూసే ఉంటారు. నేను అన్ని వీడియోసే పెడుతుంటాను. మాకు మందిరం ఉంది, బాబా మందిరము. అందులో భాగంగా ఏంటంటే ఆ స్వామికి 100 ఇయర్స్ బర్త్డే కదా, దానికోసం 100 భజన్స్ 100 ఇళ్లల్లోన జరుగుతున్నాయి అన్నమాట. డివోటీస్ అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంట్లోనైతే భజన అయితే పెట్టుకుంటున్నారు. అలాగే మా ఇంటిలో ఆ సందర్భంగా పౌర్ణమి పోయిన మరుసటి రోజు అంటే పాడ్యం రోజు అయితే మేము భజన అయితే ఏర్పాటు చేసుకున్నాము. సత్యసాయిబాబా భజన డివోటీస్ అందరూ వచ్చి చక్కగా పాటలు అవి పాడారు. హారతి అది జరిగింది. బాబావారి 100 ఇయర్స్ బర్త్డే, అలాగే మా మనవడికి 10వ నెల బర్త్డే అనమాట అదే రోజు. అందుకని మా మనవడి పేరు కూడా శ్రీసాయి. అందుకని ఆ రోజు కేక్ అది కూడా ఈరోజు ఈ భజన రోజు అయితే కట్ చేయించడం అయితే జరిగింది. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఎవరి డివోటీస్ ఇంట్లో భజన అయినా సరే డివోటీస్ అందరూ వెళ్ళి భజన అయితే చేస్తారు. చాలా పాటలు అయితే మంచి మంచివి పాటలు అయితే పాడుతుంటారు. ఆ పాటల్లోన రామ, కృష్ణ, శ్రీమన్నారాయణ, హరి అని భగవన్నామమే ఉంటుంది. అలాగే బాబావారు కూడా మంచి మంచి బోధనలు అయితే చేశారు. సత్య, ధర్మ, శాంతి, ప్రేమ అనేవి బోధించారు స్వామి. మనము సర్వ్ చెయ్యాలి అందరికీ, అలాగే హెల్ప్ చెయ్యాలి, ఎవరిని హర్ట్ చేయకూడదు అనే సూత్రాలు అయితే కూడా స్వామి చేశారు. అలాగే మనము ఎవరి ప్రసంగాలు విన్నా అవే ఉంటాయి, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు గురువుగా నమ్ముకుంటారు. అందులో భాగంగా మేమైతే సత్యసాయిబాబా వారు మాకు గురువు అనమాట. అందుకని మా కాలనీలో మాకు మందిరం ఉంది. ప్రతిరోజు భజనలకి దానికి వెళ్తుంటాము. అలాగే మన ఛానల్లో బాబావారి భజనలు కూడా ఉంటాయి. అలాగే దానికి తోడు శతవర్ష జన్మదినం కనుక ఎక్కువగా భజనలు అవి జరుగుతున్నాయి. అలాగే ప్రతిరోజు 5:15కి ఓంకారము, సుప్రభాతము, నగర సంకీర్తన కూడా ఉంటుంది. తరువాత ప్రతిరోజు ఈ 100 డేస్ కూడా రుద్రపారాయణం కూడా మందిరంలో జరుగుతుంది. మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, వీలుంటే ఒకసారి అయితే చూడండి. అలాగే ముందుగా ఈ భజన ప్రారంభించినప్పుడు ఓంకారం చేస్తారు, వినాయక పూజ చేస్తారు. చేసిన తర్వాత స్వామి వినాయక అష్టోత్తరం చదివిన తర్వాత బాబావారి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం కూడా చదివిన తర్వాత అప్పుడు స్వామివారి గాయత్రి కూడా చేసి అప్పుడు భజన, వినాయక భజన ముందుగా ప్రారంభిస్తారు. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. మన ఛానల్లో బాబావారి భజనలు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. మా మందిరంలో ఏ భజనలు జరిగినా, ఏవి స్పెషల్ కార్యక్రమాలైనా చిన్న చిన్న షార్ట్స్ రూపంలోనైనా సరే నేను పెడుతుంటాను. అలాగే ప్లేలిస్ట్లోన సత్యసాయిబాబా వీడియోస్ అని ఉంటాయి, మీకు వీలుంటే అదైతే మీరు చూడండి ఒకసారి. ముందుగా ఇక్కడైతే బాబావారికి అష్టోత్తరం అయితే చేస్తాము. ముందు అష్టోత్తరం చేసినప్పుడు బాబా తాలూకా అష్టోత్తర శతనామావళి అయితే చదువుతూ అష్టోత్తరం చేయడం అవుతుంది బాబావారికి. అష్టోత్తరం అయిన తర్వాత ఓంకారం చేసిన తర్వాత గణపతి పూజ అయితే ప్రారంభమవుతుంది. గణపతి పాట అయిన తర్వాత మిగతా పాటలన్నీ అవుతాయి. అలాగే ఒక సర్వధర్మ, ఒక గురు భజన, దేవి భజన, ఆ సాంగ్స్ కూడా పాడుతారు. అన్నీ పాడిన తర్వాత భజన రన్ అవుతుంది. భజనలో డివోటీస్ అందరూ ఎవరికి వచ్చిన పాటలు అయితే వాళ్ళు పాడుతారు. ఆ గంట సేపు భజన కూడా మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది, చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడన్నీ. ఇప్పుడైతే అష్టోత్తరము అవుతుంది.
కనకాంబరధారిణే నమః. ఓం శ్రీ సాయి కామక్రోధధ్వంసినే నమః. ఓం శ్రీ సాయి అద్భుతచర్యాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ప్రేమాత్మనే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తియే నమః. ఓం శ్రీ సాయి ప్రేమప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి భక్తిప్రియాయ నమః.
ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
టైం ఉంది కదా, ఆగుదాం. మళ్ళీ ముందు మొదలెట్టేశారు.
9:29 అయిపోయింది, 10:29 అయింది.
పాహి గజానన దీనావనా, పాహి గజానన దీనావనా, పాహి గజానన దీనావనా, పాహి గజానన దీనావనా. సుందరవదన సజన పాలన, సుందరవదన సజన పాలన, సుందరవదన సజన పాలన, సుందరవదన సజన పాలన, పాహి గజానన దీనావన.